స్త్రీలు ఏ రంగు గాజులు వేసుకుంటే భర్తకి ఆయుష్ మరియు ఐశ్వర్యం కలుగుతాయి? స్త్రీలు అసలు గాజులు ఎందుకు ధరించాలి? స్త్రీలు గాజులు ఎన్ని ధరిస్తే మంచి జరుగుతుంది? గాజులకి స్త్రీల సౌభాగ్యానికి గల కారణమేమిటి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కేవలం అందం కోసమే గాజుల యొక్క ప్రయోజనం అని అనుకోవడం మన పొరపాటు. గాజులు స్త్రీకి రక్షా కంకణం వంటిది. ఈ గాజులు ధరించడం వెనుక సంప్రదాయబద్ధమైన ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయని మన పురాణాల్లో చెప్పబడి ఉంది. gajula yokka vishistata ఇప్పుడు ఏమిటో తెలుసుకుందాం. అప్పుడే పుట్టిన పసిబిడ్డకు దిష్టి తగలకుండా ఉండడానికి నల్ల గాజులు వేస్తారు. ఆ పసిబిడ్డ మెలకువగా ఉన్నప్పుడు చేతులు ఆడిస్తుంటే ఆ చేతులకు ఉండే గాజులు లయబద్ధంగా చేసే చిరు సవ్వడులు ఆ పసివాణ్ణి పలకరిస్తాయి. అవి వింటూ ఆ చిన్నారి ఆడుకుంటాడు. ఇలా ప్రారంభమైన గాజుల ప్రస్థానం మన జీవనం చివరి వరకు కొనసాగుతూనే ఉంటుంది. ప్రాచీన కాలంలో స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ గాజులు ధరించేవారు. వీటిని ధరించడం వల్ల మనకు తెలియకుండానే నడకలో ఒక లాలిత్యం, లయ ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకు చాలా చిన్నతనం నుంచే ఈ గాజుల వాడకాన్ని అలవాటు చేస్తారు. జీవితం చాలా విలువైనది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అనే జీవన సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయడం కోసమే ఆడపిల్లలకు ఈ గాజులు ధరింపచేసే ఆచారాన్ని అలవాటు చేశారు. రెండు చేతుల నిండా గాజులు వేసుకొని పట్టు పరికిణి కట్టుకొని సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఆ ఆడపిల్ల నట్టింట్లో తిరుగుతుంటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది చూడడానికి. బోసి చేతులేసుకొని నడకలో ఓ లాలిత్యం లేకుండా పెద్ద పెద్ద అంగలు వేస్తూ రాక్షసిలా ఆడపిల్ల తిరిగితే ఏం బాగుంటుంది చెప్పండి. గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి కూడా చిహ్నం. గాజులు తమ రంగును బట్టి రకరకాల అర్థాలను తెలియజేస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. erupu rangu gajulu శక్తిని ఇస్తాయి. నీలం రంగు గాజులు విజ్ఞానాన్ని ఇస్తాయి. ఊదం రంగు గాజులు స్వేచ్ఛను ఇస్తాయి. ఆకుపచ్చ గాజులు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. పసుపు రంగు గాజులు సంతోషాన్ని ఇస్తాయి. నారింజ రంగు గాజులు విజయానికి చిహ్నంగా నిలుస్తాయి. తెలుపు రంగు గాజులు మనకు ప్రశాంతతని చేకూరుస్తాయి. అలాగే నలుపు రంగు గాజులు వచ్చేసి అధికారాన్ని తెలియజేస్తుంది. వెండి గాజులు బలాన్ని ఇస్తే బంగారపు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. పెళ్ళైన ఆడపిల్ల కడుపు పండి పురిటికని పుట్టింటికి వచ్చిన వేళ 5వ నెలలో కానీ 7వ నెలలో కానీ సీమంతం చేస్తారు. ఈ సీమంతోత్సవంలో పేరంటానికి వచ్చిన ప్రతి ముత్తైదువు ఆ సీమంత వధువు చేతులకు తలో జత మట్టి గాజులు తొడగడం అనాది నుంచి వస్తున్న ఆచారం. ఇలా గాజులు తొడగడం ఎందుకు అంటే ఐదవ నెలలో గర్భస్థ పిండానికి ప్రాణం వస్తుంది. అప్పటి నుంచి ఆ స్త్రీ మరింత జాగ్రత్తగా ఉండాలని మనం తెలియజేయడానికి పురాణాల్లో చెప్పబడి ఉంది. గాజులేస్తే జాగ్రత్త వస్తుందని, అప్పుడు ఆ గర్భస్థ శిశువు అలాగే ఆ గర్భిణీ స్త్రీ చాలా జాగ్రత్తగా ఉంటారని దీని సూచిక. గాజులు పగలడాన్ని అమంగళంగా, అశుభంగా భావిస్తారు మన భారత స్త్రీలు. అందుకే గాజులు పగలడాన్ని ఇష్టపడరు. గాజులు పగలకుండా నడవడం కోసమే శ్రీమంతంలో గాజులు వేసే సంప్రదాయాన్ని ప్రతిపాదించారని మన శాస్త్రంలో చెప్పబడింది. ధనవంతులు రెండు చేతుల నిండా ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా ఒక్కొక్క చేతికి కనీసం రెండేసి మట్టి గాజులు వేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. అమ్మవారి పూజల్లో పసుపు కుంకుమతో పాటు గాజులను కూడా ఉంచి పూజించడం మన ఆచారం. ముత్తైదువులకు గాజులు ఇచ్చి గౌరవించే సంప్రదాయం మనది. ఎంత పేదింటి అమ్మాయి అయినా పుట్టింటికి వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి వెళ్తుండగా చెల్లిని చూడడానికి వచ్చి తిరిగి వెళ్తున్నప్పుడు ఓ పదో పరకో చేతిలో పెట్టి గాజులేయించుకోమ్మా అంటాడు. ఇలా స్త్రీ జీవితంలో గాజులు చోటు చేసుకొని వారికి ఆనందాన్ని ఇస్తూ జాగ్రత్త నేర్పుతూ తాము పగలకుండా మన సంప్రదాయాలు పగలకుండా కాపాడుతూ వస్తున్న గాజులను గౌరవిస్తే మనల్ని మనం గౌరవించుకున్నట్లు అవుతుంది. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో బాగా పూర్తిగా అర్థమవుతుంది. సంప్రదాయాలను గౌరవించినట్టే గాజులు ధరించడం వలన స్త్రీలకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. గాజులు ఒక్క స్త్రీకే కాదు, పూర్వకాలంలో పురుషుడు కూడా ధరించేవారట. రాను రాను ఆ ఆచారం స్త్రీలకు మాత్రమే అనేలా వచ్చింది. ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీ మంచి చీర కట్టుకొని ఎన్ని నగలు మెడలో ధరించినా చేతులకు గాజులు లేకుంటే ఆ అందం అనేది రాదు కదా. గాజులు ధరించడం అనే సంప్రదాయం శ్రీమంతంలో మట్టి గాజులు ఎందుకు తొడుగుతారు అనే దానికి మరో అద్భుతమైన కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఐదవ నెలలో స్త్రీ గర్భంలో ఉండే పిండానికి ప్రాణం వస్తుంది. శిశువు ఎంత సున్నితంగా ఉంటుందో, తనను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో గాజుల రూపంలో తెలియజేస్తారట. మోచేతికి మరియు మణికట్టుకు మధ్య ప్రాంతంలో ఉండే నాడులు గర్భాశయ నాడులతో అనుసంధానం అయి ఉంటాయట. అందువల్ల గర్భస్థ శిశువుకి ఎటువంటి హాని జరగకుండా గర్భిణీ స్త్రీకి మోచేతుల నుంచి మణికట్టు మధ్యలో నిండుగా గాజులు తొడుగుతారట.
స్వల్ప ఒత్తిడి గాజుల ద్వారా కలగజేయడం వలన గర్భాశయంలోని నాడులు కూడా అందుకు అనుగుణంగా ఉత్తేజమయ్యి గర్భంలోని కండరాలు సరిగ్గా పనిచేసేదానికి దోహదపడతాయట. అంతేకాదు, గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి కనుక గర్భంలో ఉండే శిశువుకు గాజుల సవ్వడి స్పష్టంగా వినపడి శిశువుకు వినికిడి శక్తి బాగా ఉంటుందట. అందుకని మన పెద్దలు గాజులు ధరింపచేస్తారట. గర్భంలోని శిశువుకు ఈ గాజుల వినికిడి శక్తి వలన సృజనాత్మకత మెరుగుపడుతుందట. అలాగే మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.